మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ వెర్రబెల్లి నిన్న మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ ప్రేమ్ సాగర్ రావు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వము ఏర్పడ్డ తర్వాత మేము ఏమనుకున్నామంటే, గత ప్రభుత్వం పది సంవత్సరాలు వారి అభివృద్ధిని చూసిండ్రు వీళ్ళు, తర్వాత ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. కనీసానికి మాకు ఒక నాలుగైదు సంవత్సరాలు సమయం ఇస్తారని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఆయనకు రెండు నెలలు కూడా ఓపిక లేకుండా అయిపోయింది. ప్రేమ్ సాగర్ రావు గెలిచిన తర్వాత రెండు నెలలకే ప్రెస్ మీట్ పెట్టి మంచిర్యాలకు నిధులు తీసుకురావాలని చెప్పి ఆ మధ్యలో ఒకసారి మాట్లాడడం జరిగింది. అంటే ఒక నియోజకవర్గము పది సంవత్సరాలు దోపిడికి, టీఆర్ఎస్ ప్రభుత్వం దోపిడికి గురై అప్పుల పాలైతే ఆ అప్పులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని లక్షల ఏడు లక్షల కోట్ల అప్పు అయితే అసలు ఏ జీతాలకు కూడా ఇచ్చే పరిస్థితులు లేనప్పుడు ప్రభుత్వం సర్దుకొని ఏ రకంగా ఫండ్ రిలీజ్ చేయాలి, ఎక్కడికి వెళ్ళి నిధులు తెచ్చుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఈ సమయమే దాదాపు ఆరు నుంచి ఒక పది నెలలు పడుతుంది కొత్త సంవత్సరానికి. కానీ రఘునాథ్కు ఓపిక లేకుండా రెండు నెలలకు ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి అయితే అసలు ఇప్పటి వరకు ప్రేమసాగరరావు గారు ఒక పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నాడు, ఏం సాధించడం రకంగా మాట్లాడుతున్నాడు. కేవలం ప్రభుత్వం ఏర్పడి పది నెలలు మాత్రమే అవుతుంది. పది నెలల్లో కూడా ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచిన ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఈ నియోజకవర్గ భవిష్యత్తు కోసం, ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాల కోసం, ఉద్యోగాల కోసం, ఈ ప్రాంత మౌలిక వసతుల కోసం, ఈ ప్రాంత పేదరికాన్ని పారదోలడం కోసం నిరంతరం కృషి చేస్తున్నాడు. ఏ ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోలేదు. ప్రేమ్ సాగర్ రావు గారు ఈ మంచిర్యాల అభివృద్ధికి నోచుకోలేదు. దివాకర్ రావు ఇరవై సంవత్సరాల ఎమ్మెల్యేగా ఉండి కేవలము ఆయన ధనార్జన ధ్యేయంగా పరిపాలన చేసిన తప్పితే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పి నిరంతరము మా కార్యకర్తలతోటి, ప్రజలతోటి, మేధావులతోటి చర్చలు చేస్తూ ఇక్కడ IT park తీసుకురావాలని చెప్పి, రకరకాల అవకాశాలు ఇక్కడికి తీసుకురావాలి, ఉపాధి అవకాశాలు అని చెప్పి ప్రతి క్షణం చర్చ చేస్తున్న సందర్భం. కానీ ఓపిక లేని రఘునాథ్ విమర్శించాడు. రఘునాథ్ గారిని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం, అయ్యా నువ్వు ఒక ట్రస్ట్ పెట్టినావు, అది ఎప్పుడు పెట్టినావు? పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ పెట్టి బడుగు బలహీన వర్గాలకు, అణగారిన ప్రజలకు రకరకాల సేవా కార్యక్రమాలు చేసి మంచిర్యాలలో మున్సిపాలిటీలో నీటి ఎద్దడి ఏర్పడితే ట్యాంకర్ల ద్వారా నీళ్లు ఇస్తూ, మరి ఆడపడుచులకు, పేదవారికి కనీసానికి దసరాకు కట్టుకోవడానికి ఒక చీర ఇవ్వాలి అనే చీరలు ఇస్తూ, రంజాన్ తోఫా ఇస్తూ, రకరకాల కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు ఇస్తూ, రెమ్డెసివిర్ ఇలాంటి చెప్పుకుంటా పోతే ఒక బుక్కే ఉన్నది ప్రేమ్ సాగర్ సేవా కార్యక్రమాలు.
వాటిని చూసి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు నువ్వు ఒక ట్రస్ట్ అంటూ ఏర్పాటు చేశావు. దాంట్లో కొన్ని బ్యాగుల మీద ఫోటోలు ఉంటాయి, కొన్ని బ్యాగుల బ్యాగులని ఫోటోలు ఉండవు. అంటే నీ నీ ట్రస్ట్ ద్వారా ఫోటోలు ఉన్నాయి ఇచ్చుకుంటూ వేరే అమెరికా నుంచో లేకపోతే మన బీజేపీ ప్రభుత్వము ఏదో ఏర్పాటు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు అంటే వేరే వాళ్ళ ట్రస్ట్ దానికి సంబంధించిన బ్యాగులు తీసుకొచ్చి పంపిణీ చేస్తూ మరి నువ్వు పోజులు కొడుతున్నావు. కానీ ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు అనే వ్యక్తి తన సొంత డబ్బులతోటి ప్రతి కార్యక్రమం కుటుంబ సభ్యులు పేదలను ఆదుకునే దిశలో ప్రయత్నం చేస్తూ ఉంటే అటు టీఆర్ఎస్ దివాకర్ రావు వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ మూలకు పడ్డాయి. ఈసారి పెరగన్నం బంద్ అయింది, సేవా కార్యక్రమాలు మూలకు పడ్డాయి ప్రేమ్ సాగర్ రావు గెలిచినాక. నువ్వు కూడా మొన్న పెరగన్నం కానీ సేవా కార్యక్రమాలు మూలకు పెట్టేసినావు. అంటే కేవలం మీకు పదవులు ఇంపార్టెంట్. ఎమ్మెల్యే గెలిపిస్తే ప్రజలకు సేవ చేస్తాము, లేకపోతే మూసుకొని కూర్చుంటామనే ఆలోచన తప్పితే మీకు అభివృద్ధి మీద కానీ పేద ప్రజల మీద కానీ ఏమాత్రం చిత్తశుద్ధి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎర్రబెల్లి దయాకర్ మన ఎర్రబెల్లి రఘునాథ్ గారికి ఒకటి మేము క్వశ్చన్ చేస్తున్నాం. మీరు ఏమన్నారా, ప్రేమ్ సాగర్ రావు గారు గోదావరి బ్రిడ్జి కమిషన్ల కోసం కక్కుర్తి పడి టెండర్లను మళ్ళీ కొత్తగా పిలవాలని చెప్పి ఒక ఆరోపణ చేసినాం. నీకేమైనా సిగ్గుందా? అసలు ప్రేమ్ సాగర్ రావు ఆ కాంట్రాక్టర్ని ఎక్కడ కలిసిండు? ఏమైనా నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? పోనీ కమిషన్లు అడిగినట్టు ఏమైనా ఆధార రుజువులు ఉన్నాయా? ఉంటే చూపెట్టు. తెలివి తక్కువ మాటలు ఎందుకు మాట్లాడుతావు? ప్రేమ్ సాగర్ రావు ఏమన్నారంటే మంచిర్యాల పట్టణం ఇప్పటికే ఇరుకు రోడ్లతోటి ట్రాఫిక్ తోటి నానా ఇబ్బంది పడుతున్నారు. ఈ గోదావరి బ్రిడ్జి నేరుగా ఆ ట్రాఫిక్ అంత వచ్చి మంచిర్యాలకు హైవే వెహికల్స్ కింద లారీలు బస్సులు ఈ హైవే లాగా ఇది అవుతే అప్పుడు ఆ ట్రాఫిక్ అంతా మంచిర్యాల పట్టణం మీద పడితే కనీసానికి పోవడానికి రావడానికి కూడా పరిస్థితి దారుణంగా ఉంటుంది అని చెప్పి దూరదృష్టితోటి భవిష్యత్ తరాలకు ఈ రోడ్లు విశాలంగా ఉండాలి, మంచిర్యాల పట్టణకు భవిష్యత్తు మంచిగా ఉండాలనే ఒక సంకల్పంతో వారు ఏం ప్లాన్ చేశారంటే నేషనల్ హైవే గ్రీన్ ఫీల్డ్ హైవేకు ములకల్ల దగ్గర అటు నుంచి క్రాస్ చేసి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ దగ్గర నుంచి అటు క్రాస్ చేసి అక్కడ నుంచి బైపాస్ ద్వారా ట్రాఫిక్ను మరలిస్తే బాగుంటుందని ఒక దూరదృష్టితోటి అతను ఈ ప్రాజెక్టును ఆపడం జరిగింది తప్ప కమిషన్ల కోసం కాదు. కమిషన్లు తీసుకునే పరిస్థితిలో ప్రేమ్ సాగర్ రావు గారు లేరు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఆయనే ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయి ప్రేమ్ సాగర్ రావు గారు కష్టపడి వ్యాపార పరంగా కోట్ల డబ్బులు సంపాదించుకొని నేను పుట్టి పెరిగిన గడ్డకు సేవ చేయాలి, నేను బ్రతకడం ముఖ్యం కాదు, నా సుఖం ముఖ్యం కాదు, నేను నేను పుట్టి పెరిగిన ప్రాంతంలో ఉన్న గరీబ్ వాళ్ళకు నేను సేవ చేయాలి, నేను చనిపోయినా నా పేరు చిరస్థాయిగా మిగులాలని చెప్పి ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖ మేడం గారు వారు ఈరోజు కొక్కిరాల చారిటబుల్ ట్రస్ట్ అంటూ పెట్టి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న గొప్ప నాయకుడు. ఆ సేవా కార్యక్రమాలు చూసిన తర్వాతనే మంచిర్యాల ప్రజలు మొన్న కేవలం నాలుగు వేల ఐదు వందల ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. అది కూడా ఆ ఓటమి కారణం ఎవరు తెలుసా? పరోక్షంగా నీ దరిద్రం నువ్వే. నీకు పట్టువని నాలుగు వేల ఐదు వందల ఓట్లు రాలేదు, నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసినావు. సిగ్గుండాలే. నువ్వు ఆ రోజుకి ఒక పదిహేను వేలు ఇరవై వేలు తీసుకోమంటే ఆ రోజు ప్రేమ్ సాగరరావు గారు ఎమ్మెల్యే, నీకు చేతగాక నువ్వు పోటీ చేసినావు ఆ మల్లారెడ్డి మీద మన ఈర్ష్యతోటి. నేను అడుగుతున్నాను, ఆ రోజు నాలుగు వేల ఐదు వందల ఓట్లు వస్తే మొన్నటి మొన్న జరిగిన ఎన్నికలలో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకతోటి దివాకర్ రావు నాలుగు సార్లు గెలిచిండు, ఈ అసమర్థుడు ఈ నియోజకవర్గానికి ఏం చేయడని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు కూడా నీకు సపోర్ట్ చేస్తే నువ్వు డబ్బులు విచ్చలవిడిగా పంచితే అది మొన్న డిపాజిట్ దక్కింది. పోయినసారి డిపాజిట్ పోయింది, మొన్న డిపాజిట్ దక్కింది. కానీ నువ్వు ఇదే అక్కస్తోటి మా నాయకుని విమర్శిస్తూ పోతే ఈ మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు, మేధావి వర్గం, ఇక్కడ కార్మికులు, కర్షకులు, విద్యావంతులు చాలామంది ఉన్నారు, ఆలోచిస్తున్నారు ఎవడు అవకాశవాది, ఎవడు ప్రజల కోసం ఆలోచిస్తున్నారని చెప్పి ప్రతిదీ క్షుణ్ణంగా గ్రహిస్తున్నారు. నీకు నెక్స్ట్ టైము ఇప్పుడు వచ్చిన మొన్న వచ్చిన ఓట్లు కూడా రావని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు ప్రేమ్ సాగర్ రావు గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తారు. కానీ విని ఎరగని రీతిలో భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే చేయని ఫండ్స్ తీసుకొస్తాడు, ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటే ఇలా ఉంటుందని చెప్పి చూపెట్టి అభివృద్ధికి నిదర్శనంగా నిలబడతానని చెప్పి ఈ సందర్భంగా మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఇంకో మాట అన్నావు నువ్వు, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, అది చేసింది. అసలు మీకు సిగ్గుందా? ఈరోజు ఈ దేశంలో జాతీయ ప్రాజెక్టులు అంటూ ఏమన్నా ఉన్నాయంటే అవి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టినాయే. నాగార్జున సాగర్ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, కడెం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినాయే. ఈరోజు ఈ దేశంలో పబ్లిక్ రంగ సంస్థలు ఏమన్నా ఉన్నాయంటే కడుపు మార్చుకొని కూడబెట్టుకొని రూపాయి రూపాయి పొదుపు చేసి నిర్మించిన నిర్మాణాలన్నీ కాంగ్రెస్ ప్రభుత్వమే. కానీ మీరు వచ్చినాక ఏం చేశారా? ఈ పది సంవత్సరాల రెండు నెలల్లో కేవలము ఆదాని కోసం, అంబానీ కోసం, వారి సంపదను పెంపొందించడం కోసం మాత్రమే జాతీయ సంపదను వాళ్లకు దారదత్తం చేసి వాళ్ళని ప్రపంచ కుబేర్లుగా నిలిచింది తప్పితే మీరు ఈ పేద ప్రజలకు చేసింది ఏం లేదని సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. నీకు సిగ్గుందా? మా నాయకుడిని పట్టుకొని నువ్వు మొగోనివైతే మొగోనివైతే అంటున్నావు. నిజంగా నువ్వు మొగోనివైతేనే అడుగుతున్నాను, మన ఈ ప్రాంతానికి ఏదైనా ఒక చెప్పుకోదగ్గ ప్రాజెక్టు తీసుకురా, చిరస్థాయిగా నువ్వు మిగిలిపోతావు రఘునాథ్ అని చెప్తున్నా. నిజంగా నువ్వు మొగోనివైతే మీ నాయకులను పట్టుకొని ఒక జాతీయ ప్రాజెక్టును తీసుకురా ఈ తెలంగాణ ప్రాంతానికి అని చెప్పి నేను ఈ సందర్భంగా నీకు హెచ్చరిక చేస్తున్నా. నిజంగా మొగోనివైతే మీ మోడీ గారు చెప్పిన గతంలో ఏమని, బ్లాక్ మనీ అంటే స్విస్ బ్యాంకులలో కోట్ల లక్షల కోట్ల సంపద బ్లాక్ మనీ ఉన్నది, నన్ను గెలిపిస్తే ఆ బ్లాక్ మనీ తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని చెప్పి ప్రగల్భాలు వాళ్ళకి ప్రజలను నమ్మించి మోసం చేసి గద్దెనెక్కి పది సంవత్సరాల రెండు నెలలు అవుతుంది. ఇప్పటి వరకు ఎన్ని లక్షలు వేశారా అకౌంట్లల్లో?
ఎవరి పదిహేను రూపాయలని వేసిర్రా ఒక పేదవాడి అకౌంట్లో? సిగ్గుండాల చెప్పుకోవడానికి. ఎంతకాలం ధర్మం కోసం దేశం కోసం అని హిందూ మత హిందూ మతాల మధ్యలో చిచ్చు పెట్టి ఆ వేడిలో మంటల మంటలకు చలిగాగుతున్నటువంటి మీ సంస్కృతి ఎక్కడా? కేవలం భిన్నత్వంలో ఏకత్వం లాగా ఈ దేశంలో ప్రతి కులాలకు మతాలకు మనమంతా ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరులు ప్రతి మహిళా సోదరులు అందరూ కూడా అన్న అక్క చెల్లెలాగా కలిసి జీవించాలనే సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. ఆ సంస్కృతి ఉన్నది కాబట్టే ఈరోజు మత సామరస్యం ఈ దేశంలో నిలిచింది, బతికున్నది. కానీ మీరేం చేస్తున్నారు? మీకు పుట్టగతులు ఉండవని చెప్పి ఎంతకాలం మీకు జెండా పట్టి మీ కండు వేసుకుంటే హిందువా? అరే నాయనా, మీరు పుట్టక ముందు ఇక్కడ రాముడు అంటే తెలుసు, దేవుడు అంటే తెలుసు, మేమంతా హిందువులం కాదా? కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ ఉన్న వాళ్ళంతా హిందువులు కాదా? అంటే మీ బీజేపీ పార్టీలో ఉన్నవాడే హిందువా? సిగ్గుండాల మీకు చెప్పడానికి. ఇంకొకసారి మతం పేరిట కులం పేరిట మాట్లాడితే మీకు పుట్టగతులు కూడా ఉండవు, ప్రజలు గ్రహిస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇంకోటి మాట్లాడినావు, ప్రేమ్ సాగర్ రావు గారు కాఫ్రాలో భూ కబ్జా చేశాడని విమర్శించావు. నేను అడుగుతున్నా, మా ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది, కానీ ఆ ల్యాండ్ డిస్ప్యూట్లో ఉండి కోర్టు వివాదంలో ఉండి దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఏమో అవుతుందని చెప్పి నాకు తెలిసింది. మరి పది సంవత్సరాలు బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం మీరు ఏం పీకిరని అడుగుతున్నా. మీరు ఏం పీకిరు? మీరు ఏమైనా పీకగలిగితే ప్రేమ్ సాగర్ రావు గారిని ఇప్పటికీ జైలుకి పంపాలి. మరి ఎందుకు పంపలేదు? మరి ఆ భూమి ఎందుకు తీయలేదు? చేతగాని పనికిరాని పసలేని మాటలు మాట్లాడు కాదు రఘునందన్ రఘునాథ్ గారు. నేను చెప్తున్నాను, మా నాయకుని మీద ఎప్పుడైనా కానీ నువ్వు పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే బిడ్డ ఖబర్దార్ అనుకుంటున్నావు, కానీ నువ్వు కరీంనగర్ డిస్టిక్ నుంచి ఎక్కడికి వెళ్ళి వచ్చావు కానీ ఈ ప్రాంతంలో ప్రేమ్ సాగర్ రావు కోసం ఆత్మాహుతి దళాలాగా కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. మా నాయకునికి మచ్చబడ్డా, మా నాయకుని మీద వేలు పెట్టి చూపెట్టినా ఆ వేలు తీసేసే పరిస్థితిలో కార్యకర్తలు ఉన్నారు. రోడ్ల మీద ప్రజలు తిరగనియరు మిమ్మల్ని. మొన్న వచ్చిన పది ఓట్లు కూడా నీకు రావని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ఎస్, ప్రేమ్ సాగర్ రావు గారు ఐదు సంవత్సరాల పూర్తి సమయం చూడండి, వారు మంత్రి అవుతారు. ఆ తర్వాత మీరు మాట్లాడండి, మేము గౌరవంగా స్వీకరిస్తాం. అప్పుడు గిన మా ప్రభుత్వం ఫెయిల్ అయితే, నిజంగా ప్రజలకు మా నాయకుడు సేవ చేయకపోతే మీరు ఏది విమర్శించినా మేము తల వంచుకొని మీకు సమాధానం చెప్తాం. కానీ కేవలము అక్కస్తోటి ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ అంటున్నాం. అసలు ఫ్రస్ట్రేషన్లో మీరు నన్ను అంటున్నా. ఎందుకంటే దివాకర్ రావు మీద ఏదో గెలుద్దామని ఆశతోటి వచ్చినావు నువ్వు, కానీ ఇక్కడ డైనామిక్ లీడర్ ప్రేమ్ సాగర్ రావు గారు ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి, నిరంతరం ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. బిడ్డ, నీకు ఇప్పుడు ఐదు కాదు ఇంకా పది సంవత్సరాలు కూడా మీకు ఆ ఛాన్సే లేదు, నువ్వు ఎమ్మెల్యే కావు. పది సంవత్సరాల తర్వాత కూడా ఈ ప్రాంతంలో నువ్వు కావు అని చెప్పి నేను చెప్తున్నాను. ఇది రాసి పెట్టుకో. ప్రేమ్ సాగర్ రావు గారు ఇప్పుడే కాదు, నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే మంత్రి ఆయన ఉంటాడు. ఈ మంచిర్యాల నియోజకవర్గం కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ముఖ చిత్రాన్ని మార్చగలుగుతాడు. ఆ సమర్థత, ఆ శక్తి అతనికి ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మేము కాలరెగరేసుకొని చెప్పగలుగుతాం. అలాంటి గట్సున్న లీడరు ఈరోజు మనకు ఎమ్మెల్యేగా రావడం మీరు జీర్ణించుకుంటలేరు, ఫ్రస్ట్రేషన్లో పడ్డారు. అటు టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ లీడర్లు కావచ్చు. ముఖ్యంగా నీకైతే పుట్టగతులు లేవని చెప్పి నీకు నిద్రలో కూడా ప్రేమ్ సాగర్ కనిపిస్తానని చెప్పి ఆ అక్కస్తోటే ఈరోజు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని చెప్పి సందర్భంగా నేను చేస్తున్నాను. వచ్చి పది నెలలు కాలేదు, అప్పుడు గతంలో కూడా పోయిన ఎమ్మెల్యే ఆ ఓడిపోయిన దివాకర్ రావు ఎంతకాలం కాఫ్రా భూములు, భూ కబ్జాలు, అది సిగ్గుమాలిన. నిజంగా మాట్లాడేటప్పుడు కొంచెము ఉండాలి. మనం ఎవరు ఏ ప్రభుత్వంలో ఉన్నాం, ఏం మాట్లాడుతున్నాం. అప్పుడు పోయి వాళ్ళు ప్రభుత్వంలో ఉండంగానే ప్రేమ్ సాగర్ గారిని విమర్శించారు, అప్పుడేం బీకలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ఏడుస్తున్నారు. ఏమన్నా అంటే అరే అది కోర్టు వివాదంలో ఉన్నది, అది ఏది నిజం ఏందని కోర్టు తేలుస్తుంది. కోర్టు ఇందాక నువ్వు ఒక మాట అన్నావు, ముత్య సత్యాది జడ్జిమెంట్ రాకముందే ప్రేమ్ సాగర్ రావు గారు విమర్శించిండు, న్యాయస్థానం గురించి కూడా మాట్లాడుతాను. ఆ మాట మాట్లాడేటప్పుడు నువ్వు దానికన్నా ముందు నువ్వేమన్నావు, కాఫ్రా ల్యాండ్ గురించి మాట్లాడినావు. నీకు సిగ్గుంటే అది ఆల్రెడీ కోర్టులో విచారణలో కొనసాగుతున్నది, నువ్వెట్లా మాట్లాడినావు అనేది సందర్భంగా నేను అడుగుతున్నా. మాట్లాడడం కాదు, నీకన్నా ఎక్కువ ధారాళంగా మేము మాట్లాడగలుగుతాం. నువ్వు ఒక్క బూతు మాట మాట్లాడితే వంద బూతు డిక్షనరీలో లేని పదాలు కూడా మేము మాట్లాడే సమర్థులేము ఇక్కడ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిక చేస్తున్నాం. రంగనాథ్ గారు చెప్పుకుంటూ పోతే అంటే చాలా ఉన్నాయి. ఇంకా మా ఎమ్మెల్యే గారి అభివృద్ధి గురించి చేసిన అన్ని కూడా మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుపతి గారు, తర్వాత నస్పూర్ మున్సిపల్ చైర్మన్ వేణు గారు కూడా వివరంగా చెప్తారు. నేను మీతోటి ఇందాక మాట్లాడుతూ చేసినప్పుడు మా నాయకుడిని మాట్లాడినప్పుడు అనేక రకాలుగా విమర్శలు చేసిండ్రు. పెద్ద నోట్ల బీజేపీ ప్రభుత్వం నోట్ల రద్దు చేసినప్పుడు, నోట్ల రద్దు చేసిన సందర్భంలో కూడా అనేక దొంగ నోట్లు ఉన్నాయి, జాతికి కొన్ని లక్షల సంపద వస్తున్నారు. ఆ టైంలో కూడా ఏటీఎంల ముందా బ్యాంకుల ముందు పేదవారు తన అకౌంట్లో ఉండి బిడ్డ పెళ్ళికో కొడుకు పెళ్ళికో ఇంట్లో పుట్టెంటుకలకో పురులకో డబ్బులు తన సొంత డబ్బులు తీసుకున్నామంటే కూడా తీసుకోకుండా క్యూ కడితే ఆ క్యూలలో నిలబడ్డ వాళ్ళు కూడా నూట ఎనభై మంది చనిపోయారని చెప్పి మరి లెక్కలు చెప్తున్నాయి. నూట ఎనభై మంది చనిపోయిన లెక్కలు చెప్తున్నాయి. మూడు నల్ల చట్టాలు నిజంగా మీరు అసలు నాకు అర్థం కావట్లేదు. బీజేపీ అంటే కేవలం మతతత్వ పార్టీ తప్పితే ఈ దేశానికి చేసిందని అడుగుతున్నా. ఈ దేశంలో డెబ్బై పర్సెంట్ ఉన్న రైతాంగానికి మీరు ఏం చేసిరని అడుగుతున్నా. మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చిండ్రు ప్రజలకు వ్యత రైతులకు వ్యతిరేకంగా. దాని ద్వారా కార్పొరేట్ శక్తుల కింద కబంధాస్తాల కింద రైతులు నలిగిపోతామని గ్రహించి ఒక సంవత్సరం పాటు రోడ్డెక్కి ఒక సంవత్సరం పాటు రోడ్ల మీద పడుకొని నిరాహార దీక్షలు, ధర్నాలు, రాస్తారోకాలు చేస్తే ఏడు వందల రెండు మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. సిగ్గుందా మీకు? మీ ద్వారా ఎంతమంది రైతులు చనిపోయినరు, రైతులకు ఎంత నష్టం జరిగింది ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అంతేకాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డెబ్బై ఐదు రూపాయలకు లీటర్ పెట్రోల్ ఉంటే అది వంద దాటిపోయింది. యాభై ఐదు రూపాయలు ఉన్న డీజిల్ వచ్చి వంద రూపాయలు దాటింది. అంటే ఒక కామన్ మ్యాను కనీసానికి ఏదైనా నిత్యావసర సరుకులు కొనాలి అంటే వీటి మీద ఇండైరెక్ట్ ఎఫెక్ట్ ఉంటుంది. పెట్రోల్ డీజిల్ రేటు పెరగడం వల్ల ప్రతి నిత్యావసర సరుకు మీద ధర పెరుగుతుంది. తద్వారా కామన్ మ్యాన్ ఆ సరుకులు ఎక్కువ రేటు తోటి కొనడం వల్ల అతను సంపాదించుకునే సంపద అంతా కేవలం బతకడానికే పోతుంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా సబ్సిడీ రూపకంగా సిలిండర్ ఉన్నది, సిలిండర్ మేము ఉన్నప్పుడు ఎంత ఉండే డబుల్ కన్నా ఎక్కువ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏది తీసినా కాంగ్రెస్ పార్టీ కేవలము గత కొన్ని దశాబ్దాల కాలంలో ఈ ఈ దేశంలో సంపదను సృష్టించింది, ఇండస్ట్రియల్ని తెచ్చింది. ఈ రకంగా మేము చేసుకుంటూ పోతే మీరు వచ్చి పని పెట్టుకునేది ఏంటంటే ప్రైవేటీకరణ చేయడం, అమ్మడము, దోసుకోవడం, దాచుకోవడమే మీ సిద్ధాంతం అని చెప్తున్నారు. మా రాహుల్ గాంధీ గారు మీరు కులాల పేరిట మతాల పేరిట విభజించితే కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి కులాలకు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రజలందరినీ కలిసి మీరు భయపడకండి, మీ వెంట కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, మేముంటాము, మీరు బీజేపీ వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో మీరు భయపడాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని మేము కాపాడుకుంటాం. వాళ్ళందరూ కూడా చాలామంది చెప్పుకుంటూ బీజేపీలు ఇట్లా చేస్తా అట్లా అని చెప్తా కూడా ధైర్యాన్ని ఇచ్చిండు. ఇంకొకటి రాహుల్ గాంధీ గారి గొప్పతనం చెప్తే అది నీ మీకున్న వాళ్ళకి పోలికలే ఉండవు. రాహుల్ గాంధీ గారికి యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు పర్యాయాలు ప్రధానమంత్రి అవకాశం వచ్చింది. ఈ దేశంలో అత్యున్నతమైన పదవి ఏదన్నా ఉన్నది అంటే అదే రాష్ట్రపతి ఒకటి, ప్రధానమంత్రి ఒకటి. అత్యున్నతమైన పదవి రాష్ట్రపతిని కూడా నాకు ఇంకా వయస్సు సరిపోదు, నాకన్నా మేధావైనటువంటి మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు అని చెప్పి వారికి ప్రధానమంత్రిగా రెండు సార్లు అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే ప్రధానమంత్రి అత్యున్నతమైన ప-, పదవిని కూడా మన్మోహన్ సింగ్ గారికి త్యాగం చేసిన తప్పితే ఆయన ఆశించలేదు. ఆయన కావాలనుకుంటే ఏముంది, ఆ రోజు నిమిషాల మీద పని. అదే మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలను మీరు అవసరం కోసము రాష్ట్రంలో అల్లకల్లోలు మత కలహాలు సృష్టించి అక్కడ గొడవలు సృష్టించి కొనుగోలు చేసి ఎన్నో ఎన్నో రాష్ట్రాలలో కుప్పకూల్చిన ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ ప్రభుత్వానికి మీకు పోలికలా? మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఈ దేశానికి రక్షణ, పేద ప్రజలకు ఆపన్న హస్తంలాగా పనిచేస్తుంది తప్ప కేవలము ఉన్నత వర్గాలకు పెట్టుబడిదారులకు మాత్రం ఏ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం బానిస కాదు. అందులో ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రేమ్ సాగర్రావు గారి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. నిరంతరం ఆయన పేద ప్రజల కోసం పనిచేస్తారు. ఆయన మీద ఏ రోజైనా నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మేము మా సార్ దాకా కూడా పోనీయము, నిన్ను రోడ్ల మీద తిరగనీయము, నువ్వు ఏ ఊళ్ళో అడుగు పెడితే అక్కడ నిన్ను నిర్బంధించి కట్టేస్తారు చెట్ల కానీ కూడా చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతుంది. మాట్లాడండి, వాస్తవాలు మాట్లాడండి, ఐదు సంవత్సరాలు ఓపిక పట్టండి. ఆయన సత్తా ఏందో, ఆయన అభివృద్ధి ఏందో ప్రాక్టికల్గా మీకు చూపెడతారు. చూపెట్టని రోజు ఒక మాట అన్నాడు ప్రేమ్ సాగర్రావు గారు, నేను ఈ ప్రాంతానికి సేవ చేయని రోజు నేను ఫెయిల్ అయితే, నేను అసమర్థుడని భావిస్తే తక్షణమే ఈ పదవి నాకు అవసరం లేదు, నేనే రిజైన్ చేసి నేను వెళ్ళిపోతానని కూడా ఆయన ఎన్నో సందర్భాలు చెప్పిన సందర్భం ఉన్నది. కానీ కేవలం పని కట్టుకొని ఆయన విమర్శిస్తూ పోతే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడైనా కానీ బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి పొంతన లేదని చెప్పి చేస్తున్నాం. ఇప్పుడు మిగతా వాటి గురించి మన